సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఒక సందర్భంలో విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సంతానం మధ్య మగపిల్లవారు అని ఆడపిల్లవారు అని వ్యత్యాసం చూపకూడదని, పిల్లలందరినీ సమానంగా హక్కులు అందించాలని, అందరి అవసరాలు సమానంగా తీర్చాలని, అందరినీ సమభావంతో చూడాలని తాకీదు చేయడం జరిగింది. మరి ప్రవక్త గారి కాలంలో ఆడబిడ్డలు పుట్టిన తర్వాత మా సుఖ సౌఖ్యాలలో, మా అన్నపానీయాలలో భాగస్థులవుతారనే ఉద్దేశంతో చాలా మంది అనాగరికులు, అజ్ఞానులు, మూర్ఖులు ఆడపిల్లల్ని చంపివేసేవారు. అదేవిధంగా ఈ ఆధునిక కాలంలో దాదాపు 10, 15, 20 సంవత్సరాల ముందు స్కాన్ చేసి ఆడపిల్ల అంటే అబార్షన్ చేసేవారు. అదేవిధంగా అక్రమ సంబంధాల కారణంగా పుట్టిన పిల్లల్ని బావుల్లో, చెరువుల్లో, కంప చెట్లల్లో, దిబ్బల్లో పారవేయడము ఈ రోజు కూడా సర్వసాధారణంగా మనము చూస్తూనే ఉన్నాము. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగద్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సంతానం అనేది దేవుని యొక్క గొప్ప వరం. దేవుడు సంతానం అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి, శుభాకాంక్షలు తెలుపుకోవాలి, కృతజ్ఞతలు తెలుపుకోవాలి అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారికి మంచి పేర్లు పెట్టాలి, హకీకా చేయాలి, మగ పిల్లవాడైతే ఒడుగులు చేయాలి, అదేవిధంగా వారి విద్యా జ్ఞానాల కోసము ఏర్పాటు చేయాలని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి సాధారణంగా చాలా మంది సరైన ధర్మ జ్ఞానం లేని కారణంగా, ధర్మ అవగాహన లేని కారణంగా ఆడబిడ్డ పుట్టితే డబ్బు ఖర్చు అవుతుందని, అనవసరంగా ఖర్చు చేయాల్సి ఉంటుందని, పెద్ద మొత్తంలో కట్నం ఇచ్చి ఖర్చు చేసి వివాహం చేసి ఒక ఇంటికి పంపాల్సి ఉంటుందని తెగ బాధపడిపోయే ప్రజలు కూడా చాలా మంది ఉన్నారు. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే ఆడపిల్లల్ని వారి బాధ్యతలు తీర్చి, వారి అవసరాలు తీర్చి ఒక ఇంటివారుగా చేసినట్లయితే నేను వారికి స్వర్గం యొక్క గ్యారంటీ ఇస్తున్నాను అని తెలియజేయడం జరిగింది. ఆ పిల్లలను పోషించే మార్గంలో ఏవైతే కష్ట నష్టాలు భరిస్తారో, ఆకలి బాధలు భరిస్తారో, సహిస్తారో అవి దైవ మార్గానికి, స్వర్గ మార్గానికి సోపానాలు అని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అన్నపానీయాల్లో గాని, వస్త్రాల్లో గాని, చదువులో గాని, వేటిలో అయినా గాని తేడా చూపించకూడదని, ఆ మార్గంలో వచ్చే ఆ కృషిలో ఏవైతే కష్ట నష్టాలు వస్తాయో వాటిని సంతోషంగా భరించాలని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తాకీదు చేయడం జరిగింది. వాస్తవానికి ఏ ఇంట్లోనైతే ఆడబిడ్డ పుడుతుందో ఆ ఇంట్లో కారుణ్య దైవదూతలు వచ్చి ఆ పాపను తమ రెక్కలలో తీసుకొని దీవించి శుభము కోసము ప్రార్థన చేస్తారని, ఒక బలహీన జీవి ఒక బలహీన ప్రాణిని జన్మని ఇవ్వడం జరిగింది. వీరి అవసరాలు ఎవరైతే తీరుస్తారో, వీరి యొక్క మంచి చెడు ఎవరైతే చూస్తారో వారి యొక్క సహాయము, వారి యొక్క మంచి చెడు కారుణ్య ప్రభు అయిన దైవం తీరుస్తాడు అని దువా చేయడం జరుగుతుంది, వేడుకలు చేయడం జరుగుతుంది. కానీ సరైన విశ్వాసం లేని కారణంగా ఆడపిల్లలు అంటే భారంగా భావించి ఎంతో బాధపడిపోయి ఆ పాప పుట్టిన శుభ సందర్భంలో ఆ విషయాన్ని కూడా తెలియజేయని వారు ఎంతో మంది ఉన్నారు. అదేవిధంగా వారి అవసరాలు తీర్చే సమయంలో మగపిల్లలైనా ఆడపిల్లలైనా కానీ సమానత్వాన్ని పాటించాలని, వ్యత్యాసం పాటించకూడదని కూడా తాకీదు చేయడం జరిగింది. ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహచరుడు బషీర్ అనే ఆయన ప్రవక్త గారి వద్దకు వచ్చి, ఓ ప్రవక్త, నోమాన్ అనే నా కుమారునికి ఒక బానిసను నేను అతని సేవ కోసము నియమిస్తున్నాను, మీరు దీనికి సాక్ష్యంగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, నీ కుమారులందరికీ నీవు బానిసల ఏర్పాటు చేశావా అని అడగడం జరిగింది. లేదు అని చెప్పినప్పుడు, ఏం నీ కొడుకులు నిన్ను గౌరవించాలని అభిమానించాలని నీ కోరిక లేదా అని చెప్పినప్పుడు, ఎందుకు లేదు ప్రవక్త అని చెప్పినప్పుడు, నీవు ఒక అబ్బాయిని ఒక రకంగాను ఇంకొక అబ్బాయిని ఇంకో రకంగాను చూడకూడదని, భేదభావం చూపకూడదని, ఒక అబ్బాయికి సేవకుణ్ణి పెట్టడము వేరే వారికి సేవకుణ్ణి ఇవ్వకపోవడం అన్యాయం కదా, అందుకోసము నీవు దేవుని యొక్క ఇష్టమైన భక్తుడిగా ప్రీతికరమైన వాడిగా కావాలి అంటే సంతానం పట్ల సమభావన కలిగి ఉండాలని తాకీదు చేయడం. అదేవిధంగా వారిని ప్రేమించేటప్పుడు, లాలించేటప్పుడు ముద్దు పెట్టుకోవడం కానీ, ప్రేమించడం కానీ, అభిమానించడం కానీ, ఒక అబ్బాయిని ఒక విధంగా ఇంకొక అబ్బాయిని ఇంకొక విధంగా మనసు నొప్పే విధంగా చేయకూడదని, వ్యవహరించకూడదని కూడా తాకీదు చేయడం జరిగింది. ఆ సంతానంలో కొంతమంది అందంగా ఉండవచ్చు, కొందరు అందంగా లేకపోవచ్చు, కొందరి నడత మంచిగా ఉండవచ్చు, కొందరి నడత చెడుగా ఉన్న కారణంగా తక్కువగా అభిమానించడం, ప్రేమించడం అది వేరే విషయం. కానీ ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో వారికి నివాసం కోసం కానీ, బట్టల కోసం కానీ, చదువు కోసం కానీ, ఆహారం కోసం కానీ సమానత్వాన్ని పాటించాలా అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తాకీదు చేయడం జరిగింది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సబుద్ధి కలిగిన దేవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.